అభివృద్ధి ప్రదాత సబితా ఇంద్రారెడ్డి గారు మంచి చేస్తారనే ఉద్దేశంతో ప్రజలు దీవించి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించారు. మిమ్మల్ని మూడవ స్థానంలో ఉంచారు. అవగాహన లేకుండా మాట్లాడిన దీప భాస్కర్ రెడ్డి వ్యాఖ్యలు ఖండించిన మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు లక్ష్మీ నరసింహారెడ్డి.
సీనియర్ నాయకులు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు సబితా ఇంద్రారెడ్డి మీద అవాకులు చవాకులు పేలుతున్న సందర్భంలో నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడే సందర్భంలో వాళ్ళు కొన్ని ఊహాజనకంగా కొన్ని విషయాలు మాట్లాడారు. విషయాలకు నిజంగా కూడా జవాబు చెప్పాల్సిన అవసరం టీఆర్ఎస్ పార్టీ పైన ఉంది. అందులో భాగంగా ఈనాడు మహేశ్వరం హెడ్ క్వార్టర్లో ఆ యొక్క టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శులు గౌరవనీయులు అరవింద్ కుమార్ గారు, అరవింద్ శర్మ గారు, సారీ, అదేవిధంగా నియోజకవర్గ ఉపాధ్యక్షులు గారు నేను లక్ష్మీస్వామి గారు, సీనియర్ నాయకులు అన్న మాజీ సర్పంచ్ చంద్రన్న గారు, అదేవిధంగా పిఎస్ఏ చైర్మన్ అన్న పాండన్న గారు, పిఎస్ఏ వైస్ చైర్మన్ గౌరవనీయులు వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా యొక్క సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు, ఉద్యమ స్ఫూర్తిగల నాయకులు.
పదహారు నెలల కాలంలో మాకు అప్పు పుడతలేదు, మమ్మల్ని ఎవ్వరు నమ్ముతలేడు, ప్రజలు కూడా నమ్ముతలేరు మమ్మల్ని. ప్రజలకు కూడా మేము ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నిర్వీర్యమైనాయి, మేము చేయలేకపోతున్నాం, ఇక నాతోని కాదు, మా పాలన ఇంతే, నాకు ఇంతే అవుతుంది అని కుండ బద్దలు కొట్టినట్టు కూడా చెప్పిండు. చెప్పి ఇక ప్రజలకు మేము ఏ హామీ కూడా మేము నెరవేర్చాం, ఏమన్నా ఉంటే నన్ను కోసుకొని తినండి అని కూడా చెప్పిండు. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి అభివృద్ధి అభివృద్ధి అంటూ నాకైతే తెలుస్తలేదు, మరి ఆ జోలకెళ్ళి ఏమైనా పైసలు పెట్టి అభివృద్ధి చేస్తున్నా ఈ ప్రాంతాన్ని అనేది చెప్పాలి. మీరు ఏం అభివృద్ధి చేసిరంటే మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులను, నాలుగు వందల కోట్లతోని కేసీఆర్ గారి హయాంలో ఒక మెడికల్ కాలేజీ మనం శాంక్షన్ చేసుకుంటే దాన్ని నిర్మించే దమ్ము మీ దగ్గర లేకపోయింది. లా కాలేజీ శాంక్షన్ చేసుకుంటే దానికి ఒక పర్మనెంట్ బిల్డింగ్ మీ చేత కాకపోయింది. వంద పడకల ఆసుపత్రి చేసుకుంటే దానికి ఫండ్ తెచ్చే నిధులు మీ దగ్గర లేకపోయింది. మరి ఇంకేం అభివృద్ధి చేసింది? ఈరోజు రైతులకు రుణమాఫీ చేసామంటారు. ప్రతి ఒక్క గ్రామానికి వెళ్దాం, ఎక్కడ రుణమాఫీ అయింది అనేది కాంగ్రెస్ నాయకులు చెప్పాలి.
ఇంకా ఏమేమో చేసినాం మేము, ఇంకేదో చేసినామని మరొకసారి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతా ఉన్నాం. ఇక మీ మాటలు ప్రజలు ఎవ్వరు కూడా నమ్మరు. మీరు చూపించిన అరచేతిలో వైకుంఠాన్ని ఈ ప్రాంత ప్రజలు అరచేతిలో ఒక ఫోన్ పట్టుకొని చూపిస్తున్నారు. సోషల్ మీడియా కానీ మీలాంటి మీడియా మిత్రులు కానీ ఈరోజు వాస్తవాలకు అన్ని చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఏం చేసింది అనేది ప్రజలందరూ కూడా ఈరోజు తెలిసే పరిస్థితి వచ్చింది. అదే ఈ ప్రాంతానికి సబితా ఇంద్రారెడ్డి గారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండి పలు దఫాలుగా ఎన్నో, ఒక ఆయన మాట్లాడతారు శిలాఫలకాలకే పరిమితమైంది అని. నిజంగానే అప్పుడు వేసిన శిలాఫలకాలకు సబితామ్మ గారు మంత్రిగా ఉండి వేసిన శిలాఫలకాలు కేసీఆర్ గారి హయాంలో శాంక్షన్ అయిన నిధులే ఇప్పుడు వస్తున్నాయి. వాటికి మాత్రం మీరు కొబ్బరికాయ కొడుతున్నారు. ఇది మేము కాదు చెప్పేది, బీఆర్ఎస్ పార్టీ నాయకులను చెప్తలేము. మీరు వెళ్ళండి, అధికారుల దగ్గరికి వెళ్ళండి, ప్రతి ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ ఉన్న అధికారులకు మీరు కలవండి, అధికారులే చెప్తారు ఆ యొక్క బిల్ ఎప్పుడు శాంక్షన్ అయింది, మీరు వచ్చి దానికి కొబ్బరికాయలు కొట్టి మేమేదో హడావుడి చేస్తా ఉన్నారు. ఈ హంగు ఆర్భాటాలు, మీరు చేసిన ప్రగల్భాలు, మీరు ఇచ్చిన హామీలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మొన్న చేసిన స్టేట్మెంట్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. ఎప్పుడో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొంద పెడదామా, వాళ్ళకి ఎప్పుడు అవకాశం వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దామా అని చెప్పేసి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా సదరు నాయకుడు మాట్లాడుతూ ఉంటాడు, సబితమ్మ రాజీనామా చేయాలి.
రెడ్డి గారు, మీరు సబితా ఇంద్రారెడ్డి గారు ఈ విధంగా మాట్లాడితే రేపు నియోజకవర్గంలో తిరగరని మాట్లాడుతున్నారు. గౌరవం మీరు మర్చిపోయి ఉంటున్నారు. సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అని చెప్పి మర్చిపోవద్దు. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించి మీ యొక్క మీ యొక్క అభ్యర్థి ఓడిపోయి మూడో మూడో స్థానంలో ఉన్న మీ అభ్యర్థి ఉన్నందుకు మా యొక్క మేడం గెలిచారు కాబట్టి మేడంకు ఈనాడు ఈ యొక్క ప్రాంతంలో తిరగనీయమని మాట్లాడుతున్నారు. ఖబర్దార్, బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీకు తెలియజేస్తా ఉన్నాం, మీరు మరొకసారి ఈ మాట వెనుక తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం ఈ ప్రాంత మహేశ్వరం నియోజకవర్గం ఉన్నంత రోజులు సబితా ఇంద్రారెడ్డి ఈ ప్రాంతం నుంచి తప్పనిసరిగా ప్రాతినిధ్యం వహిస్తారు. తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజల యొక్క చేదోడు వారుగా ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధి గురించి ముంగలుంటారు. కాబట్టి మీరు ఈ మాటను తప్పనిసరిగా వెనుక తీసుకోవాలి. ఈ మా ఈ విషయంలో మాత్రం మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలు తప్పనిసరిగా కూడా మీ అందు మీ ముంగలో ఉంటామని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. జై హింద్, జై సబితమ్మ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం గౌరవ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో సదరు కాంగ్రెస్ నాయకులు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేయలేదు, ఆమె రాజీనామా చేయాలి, మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మొత్తం నిధులన్నీ సమకూరుస్తున్నాం, ప్రజలకు చాలా బాగు చేస్తున్నాం, ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాం, మా ప్రభుత్వంలోనే ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు అని చెప్పేసి ప్రజలను మరోసారి మబ్బు పెట్టే ప్రయత్నం చేసిండ్రు. కాంగ్రెస్ నాయకులను మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరినీ కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మీ ద్వారా అడుగుతా ఉన్నాం. సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిదికి ఆమె ఇక్కడికి వచ్చి ఆ నియోజకవర్గంలో అప్పుడు స్ప్లిట్ అయిన నియోజకవర్గం ద్వారా ఆమె ఎన్నికైంది. అక్కడి నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ప్రజల మన్ననలు పొంది ప్రజలు ఓటేస్తే, ప్రజలు దీవిస్తే సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన అభివృద్ధిని ప్రజలు ఆకాంక్షించి సబితమ్మ అయితేనే ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ అవుతుంది, ఈ ప్రాంతంలో మనం అభివృద్ధి చేసుకోగలుగుతాము అని చెప్పి ప్రజలు నమ్మి సబితా ఇంద్రారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మన ఇరవై ఇరవై మూడులో గెలిపించింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కాంగ్రెస్ ప్రభావం ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారికి ముప్పై వేల మెజార్టీతోని ఆమె అభివృద్ధి చేస్తుంది అని చెప్పి ప్రజలు నమ్మి ఆమె ఓటేసి దీవించింది. ఈ రోజు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తా ఉంది మేడం గారు. అట్లాంటి మేడంను పట్టుకొని ఏం డెవలప్మెంట్ చేయలేదు, రాజీనామా చేయాలని కోరుతా ఉన్నారు. మేమేదో మూడు వందల కోట్లు తీసుకొని వచ్చినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో గత పదహారు నెలల్లో మూడు వందల కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినాం, ఇంకెన్నో వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినాం, కాంగ్రెస్ పార్టీ వల్ల మేము అన్ని చేసినాం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. నిజంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో సబితా మేడం గారు మంత్రిగా ఉన్నప్పుడు మేము ఒక పాంప్లెంట్ ఇచ్చినాం. ఎన్నికల ద్వారా మా మేనిఫెస్టో మహేశ్వరంలో జరిగిన అభివృద్ధి ఏంది, ఎన్ని వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి సబితమ్మ గారి ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండ్రు. ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చినాం. నేను మీ పత్రికా విలేకరులకు కూడా ఇస్తా. ప్రతి కాంగ్రెస్ నాయకుడికి పాంప్లెంట్ రూపంలో మళ్ళీ పంచుతాం. ఆమె చేసిన అభివృద్ధి ఎంత ఉందో ఈ పాంప్లెంట్ చూపిస్తుంది. వేల కోట్ల రూపాయలు. గౌరవనీయులు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఆర్కేపురం కానీ, సరూర్ నగర్ కానీ, మున్సిపాలిటీలకు కానీ, మీర్పేట కానీ, బడంపేట కానీ, జల్పల్లి కానీ, తుక్కుగూడ కానీ ఈ మున్సిపాలిటీలో వేల కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేయడం, సబితమ్మ గారు తీసుకొచ్చి ప్రత్యేక నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉన్నది అనే మాట వాస్తవం. మీరు కూడా ఏ ప్రజల దగ్గర పోయి మీరు తెలుసుకున్న సబితమ్మ గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. దాన్ని మీరేదో మేమే చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ నాయకులకు మరి మతి ఉండి మాట్లాడుతున్నా, మతి లేక మాట్లాడుతున్నా నాకు అర్థమైతలేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు సందర్భాల్లో ఈ పదహారు నెలల్లో ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, మేము లంకె బిందెలు ఉన్నాయని వచ్చినాం, మేము ఎన్నో పైసలు ఈడ ఉన్నాయనుకొని వచ్చినాం, మేము బ్యాంకులలో పోతే మమ్మల్ని ఎవ్వరు నమ్ముతలేడు, దొంగల్లాగా చూస్తున్నారు, ఏ బ్యాంక్ వాడు కూడా రుణం ఇస్తలేడు, మేము కేంద్రానికి పోయి పైసలు అడుగుదాం, బ్యాంకులకు పోయి పైసలు అడుగుదాం అంటే చెప్పులు ఎత్తుకపోయేట దొంగలాగా మమ్మల్ని చూస్తున్నారని మొన్ననే ముఖ్యమంత్రి గారే చెప్పారు. రాజీనామా చేసేది ఉంటే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి, ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు రాజీనామా చేయాలి, ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి, ఇంకా ఎంపీలు రాజీనామా చేయాలి. ఎందుకు చేయాలంటే మీరే అంటున్నారు, ముఖ్యమంత్రి గారే అన్నారు, మాకు పైసలు లేవు, మమ్మల్ని ఎవ్వరు నమ్ముతలేడు, మిమ్మల్ని ప్రజలు కూడా నమ్ముతలేరు. ఈరోజు మీరు రాజీనామా చేయండి, మీరు చేయాలి. అభివృద్ధి చేసిన సబితమ్మ రాజీనామా కాదు. ఏం చేయలేక సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసిండు కాబట్టి ఆయన రాజీనామా చేయాలి, ఆయన కేబినెట్ రాజీనామా చేయాలి, ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలందరినీ కూడా ఈరోజు వేడుకుంటా ఉంటాం. సబితమ్మ గారు చేసిన అభివృద్ధి కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ రాష్ట్రం పదేళ్లలో ఎంత ముందుకు పోయిందో ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసు. పట్టణ ప్రాంతం కానీ గ్రామీణ ప్రాంతం కానీ ఏ విధంగా వేల కోట్ల రూపాయలతోని అభివృద్ధి జరిగిందో ఈ పదేళ్లలో ప్రజలందరూ కూడా గమనించిండ్రు. వాళ్ళందరూ కూడా అభివృద్ధి ఫలాలను స్వీకరించిండ్రు. ఏదో ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో నిధులు బాగున్నాయి, ఆస్తులు బాగున్నాయి, అంత మంచిగుంది, ఆర్థికంగా కేసీఆర్ గారి హయాంలో రాష్ట్రం అభివృద్ధి చెందింది, వీళ్ళుగా దానికంటే ఎక్కువ హామీ ఇచ్చారు కదా. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తే తులం బంగారం అన్నారు కదా.
సరే ఒకసారి వేద్దాం అని చెప్పి ఒక అవకాశం ఇచ్చిండ్రు. అవకాశాన్ని మీరు నిలుపుకోలేకపోయిండ్రు. అదే విషయం సబితా ఇంద్రారెడ్డి గారు పలు దఫాలుగా అడుగుతా ఉన్నది. ఈ పదిహేను పదహారు నెలల్లో అడుగుతా ఉంటే కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ ఉనికి దెబ్బతినే ప్రమాదం ఉంది. నిజంగా సబితా ఇంద్రారెడ్డి గారు ఏమన్నదని రాజీనామా చేయాలండి? మీరు బహిరంగ సభల్లో సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారే కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆ తులం బంగారం అడిగినందుకు సబితమ్మ రాజీనామా చేయాలన్నా? రైతు రుణమాఫీ మీరు ఎంబడే ఉండి రెండు లక్షలు పోయి తెచ్చుకోండి బ్యాంకులకు, నేను ఎంబడే ఇచ్చేస్తా అన్నాడు. రైతు రుణమాఫీ మా నా నియోజకవర్గంలో కాలే అని చెప్పి సబితమ్మ గారు ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే దానికి రాజీనామా చేయాలన్నా? ఈరోజు మహిళలను మభ్యపెట్టి ఒక ఇంట్లో అవ్వ తాత ఉంటే కేసీఆర్ ఒక అవ్వకే ఇస్తుండు, నేను అవ్వ తాత ఉంటే వాళ్ళకు కూడా పింఛన్ ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు పలికిన వాగ్దానాలను ప్రజల పక్షాన ఈరోజు సబితమ్మ గారు మహేశ్వరం నియోజకవర్గం నుంచి అడుగుతా ఉంటే మీ కళ్ళు కొట్టి రాజీనామా చేయాలంటారు. ఆ విషయంలో ప్రజల పక్షాన పోరాడుతున్నందుకు ఈరోజు సబితమ్మ గారు రాజీనామా చేయాలన్నా? అదే విధంగా మహిళలకు ఉద్యోగ వృత్తి అన్నాడు, నిరుద్యోగ వృత్తి అన్నాడు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే స్కూటీ అన్నాడు. ఇవన్నీ కూడా ప్రజల పక్షాన సబితమ్మ గారు మహేశ్వరం నియోజకవర్గంలో కొట్లాడుతూ ఉంటే, రాష్ట్రం మొత్తం ప్రజలందరూ అడుగుతూ ఉంటే, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూ ఉంటే, మా సబితమ్మ కొట్లాడి ముఖ్యమంత్రి గారిని నిలదీస్తా ఉంటే దానికి రాజీనామా చేయాలా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా. నిజంగా వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకు నిజంగా సబితమ్మ చేసిన అభివృద్ధి కండ్లకు కనిపిస్తే మనస్ఫూర్తిగా ఒప్పుకోండి, ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజలను ప్రతి ఒక్క గడప గడపను తొక్కుదాం. ప్రతి ఇంట్లో సబితమ్మకి ఈరోజు కేసీఆర్ గారు కానీ సబితమ్మ కానీ పూజలు చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుదిబండ తెచ్చి నెత్తిలో పెట్టుకున్నాం, నీళ్ళ కటకట వచ్చింది, కరెంటు కటకట వచ్చింది, మళ్ళా బిందెలు కొట్లాడుతా ఉన్నాయి బయట అని మహిళలందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు. తులం బంగారం ఏదైనా అడుగుతా ఉన్నారు, మా స్కూటీలు ఏమని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మీరు గుర్తెరగాలి. జల్పల్లి గురించి మాట్లాడతారు, ఒక జల్పల్లె కాదు నాయన, సబితమ్మ చేసింది మొత్తం కూడా దీంట్లో చెప్పినాం. ఈ అభివృద్ధి కళ్ళకు ఒకసారి తెచ్చుకో, కాకపోతే ఇవి పాంప్లెంట్ల రూపంలో కూడా పంచి ప్రతి కాంగ్రెస్ నాయకుడి ఇంటికి కూడా మేము పంపిస్తాం. మధ్య త్వరలో మీ మీడియా ద్వారా ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఆల్రెడీ ప్రజలను మోసం చేసి ఒకసారి గద్దెనెక్కిండ్రు, పదహారు నెలల్లే మీరు కాడెత్తేసిండ్రు. ఇక ప్రజలు మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని గంగిరెద్దు వేషాలు వేసినా, మీరెంత మాట్లాడినా కాంగ్రెస్ నాయకులను ఈ రాష్ట్రంలో, ఈ మహేశ్వరం నియోజకవర్గంలో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.